ఆ పిల్లవానికి
చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే మొలుతున్నాయమ్మా.
మీసం
అంటే మీ పెళ్ళి అయ్యేసరికి ఆయన తత్తాయి మీరికి, ఇప్పుడిప్పుడే లోపలికి వెళ్ళొస్తాను. అయితే ఈ ఈ ముచ్చట మీ నాన్నకి చెప్పంగానే మీ నాన్న దబదబ ఉరికొచ్చి ఈ అయ్యవాళ్ళ మీద ఎక్కిండు,
ఎక్కుడు కాదురా, సన్మానం ఎక్కించాడు, గద్దెలు గద్దెలు ఎక్కించి.
సన్మానం సన్మానం చేసిండు. అబ్బా గింతమంది సంబంధం నా బిడ్డ తీసుకొస్తారా అని ఆనందంలో భరించలేక ఆయన ఉరికొచ్చి ఎక్కిండు మీద.
అరే నీవు అబద్ధం ఆడకు, అబద్ధం ఆడినట్లయితే అగ్గి బూడిదైపోతుంది.
నేను గిట్లా నీకు అబద్ధం చెప్పినట్టయితే ఇగో ఇద్దరు అయ్యవాళ్ళ మోటుకున్నట్టే.
ఏ చూడు బాబు, ఇప్పుడు ఈ అయ్యగారు దొంగ అయ్యగారే, ఇంకో అయ్యగారు మాటలు చూస్తుంటే బెల్లం లెక్కనేగా ఈగలు. కాబట్టి నువ్వు నిజమైన మంత్రివి, నీవు అబద్ధం ఆడేవాడివి కాదు.
అవును, కాదు కాదు
కాబట్టి సరే, ఆ పిల్లవాడిని తప్ప వేరే పిల్లవాడిని నా ప్రాణం పైన చేసుకుని ప్రమాణం చేస్తున్నా.
చేసుకోను. ఎందుకంటే మీ నాన్నకు నచ్చేది సంబంధం, నీకు కూడా నచ్చింది, ఎందుకంటే ఈడు జోడు బాగుంది కాబట్టి.
నువ్వే మాటలేయాలి.
కానీ రేపు పొద్దున మళ్ళీ మీ నాన్న వేరే సంబంధం తీసుకొచ్చిన అనుకో, ఈ సంబంధం పోతే మళ్ళీ రాదు.
ఆహా
ఎందుకంటే నీ మొదటి సంబంధం, నువ్వు ఈ పిల్లగాన్ని పెళ్లి చేసుకునే ఖచ్చితంగా బ్రాహ్మణులకు మాట ఇస్తేనే మేము ఇక్కడికి వెళ్తాం.
రాదు. ఇలా ఎందు శ్రీ సుఖపురి నరకేసరి తోడే నమ్మినానే. అయ్యో ఇలా ఎందు శ్రీ సుఖపురి నరకేసరి తోడే నమ్మినానే. అవును నేడే నమ్మినానే. స్వామి, ఆ సుఖపురి స్వామి సాక్షిగా చెప్తున్నా, మా ఇంటి ఇలవేల్పు కులదైవమైన వటా సావిత్రిదేవి సాక్షిగా ఆ పిల్లవాడినే చేసుకుంటా, వేరే వాడిని నా ప్రాణం పోయినా చేసుకో ఇచ్చాను.
ఆహా అని మాట అమ్మా. హచ్
అగో దేవుడా,
హచ్ చిరంజీవి బాలకృష్ణ నాగార్జున వెంకటేష్ హచ్ సమంత తమన్నా జెనీలియా అమ్మ, నాకు తుమ్ములు వచ్చినప్పుడల్లా సినిమా హీరోలు, సినిమా డైరెక్టర్లు, సినిమా హీరోయిన్లు వస్తారమ్మా.
సడిదైందారా సాయిరాగి. మరి నువ్వు ప్రమాణం చేసే ముందు తుమ్మావు, మరి నీ తుమ్ము మంచిదా చెడ్డదా?
సమయానికి నా తుమ్ము చాలా మంచిది, పచ్చి బంగారమే. ఎలా అంటే మా ఇల్లు మా ఊళ్ళే రోడ్డుకుంటది, మా ఇంటి ముంగడికి వెళ్ళి జీపులు, కార్లు, కవకస్కీలు, ఆటోలు, లారీలు అన్నీ పోతాయి అన్నట్టు.
ఎట్లా? ఆహా
అయితే పోంగా నేను బయటకు వచ్చి తుమ్మినా వాళ్ళు ఎంత జాగ్రత్తగా పోని రక్తం కల్లా కూడాల్సిందే, పచ్చి బంగారం.
అబ్బ నీ తుమ్ము
అలాగే కొత్తగా పెళ్లి చేసుకుంటారు, కళ్యాణ మండపంలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చొని ఆ పంతులు మంత్రాలు చదువుతుంటే నేను అక్కడికి వెళ్ళి తుమ్మితే ఆ పెళ్లి పందిరి ఊలా వాళ్ళు చచ్చిపోరు, పచ్చి బంగారం.
నీ తుమ్ము
అయితే మొన్న తుమ్మితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బతికారు, పెళ్లి చేసే పంతులు వేళ్ళు.
నీ తుమ్ము అంత మంచిదా?
కానీ మీరు
మేము భార్యాభర్తలము కాబోతున్నాము, నూతన దంపతులము.
అవునవును,
మరి నువ్వు తుమ్మావు, మరి మా సంసారం సాగుతుందా ఆగుతుందా?
తీగ బంకలై సాగుకుంటూ పోతుందమ్మా, తీగ బంకలై.
సరే.
కానీ నువ్వు అభయం ఇచ్చావు, సత్యవ్రతునే పెళ్లి చేసుకుంటా అని నువ్వు అభయం ఇచ్చావు బ్రాహ్మణులకు.
ఆ ఆ అవు
కాబట్టి నీకు ఒక విషయం చెప్పాలమ్మా, ఎందుకంటే మనం అన్ని నిజాలు చెప్పాలి, అబద్ధాలు ఎవరో మాట్లాడుకోవద్దు.
ఏంటి అబద్ధం ఆడితే నాలుగే జీడి పారేస్తా.
ఆ మనకేమవుతుంది? అసలే కాదు.
అవు
కానీ అంతా బాగానే ఉంది. కానీ మీ మామకు రెండు గుడ్లు లేవు, రెండు గుడ్లు లేవు అంతే.
అవి చూసినా
కనుగుడ్లు, కనుగుడ్లు. ఆ ఎందుకంటే మీ మామ గుడ్డోడు అంతే, గుడ్డోడు.
అన్ని ఉన్నాయంటే కదరా. సరేలే, మా మామగారు అయితే గుడ్డివాడు, పిల్లవాడు మంచివాడేగా.
పిల్లగాడు మంచోడే.
మా అత్తమ్మ కూడా మంచిగా ఉందిగా.
ఏ సిపాయి అత్తమ్మ భద్రి, అదే అదే భద్రాంగి భద్రాంగి చాలా బాగుంటది.
భద్ర భద్రాంగి, ఆహా బాగుందా? మరి ఆ కన్నులు లేకపోయినా సరే కానీ మరి ఆస్తి అంతస్తులు మేడలు మిద్దలు ఉన్నాయా?
గంతే కదా ఒకటే. ఆస్తులు ఎందుకమ్మా, ఆ జంగల్ మొత్తం మీదే, అడవి మొత్తం వాళ్ళదే. ఆ అంటే మీ మామగారు కన్ను లేవు కాబట్టి వాళ్ళ పాలి వాళ్ళ చేతిలో ఓడిపోయి ఆ రాజ్యం అంతా వాళ్ళకి అప్పచెప్పి ఆయనకు ఏమి లేకుండా ఒట్టి బట్టలతోనే అడవికి వచ్చి ఉంటున్నాడు.
కన్ ఆ ఆ
ఇప్పుడు వాళ్ళకు నువ్వు తంతి అన్నంలో పడ్డా నేను ఇంతకుముందు చెప్పినా, వాళ్ళు కట్టుకోవడానికి బట్టలు లేవు, ఆకులు కట్టుకొని తిరుగుతున్నామ్మా.
అవు ఆ
అంతే కదా ఒకటే. పిల్లగాడు మాత్రం మంచోడే.
పిల్లవాడు మంచివాడు అంటున్నావు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి వస్త్రము లేదు, ఉండటానికి ఇల్లు లేదు.
లేదు
మరి నట్టడవిలో ఉన్న మిట్ట మధ్యాహ్నపు వేళలో ఆ కొమ్మ ఈ కొమ్మ అంచుకొని అక్కడనే గృహము చేసుకొని బ్రతుకుతున్నారు.
అవును, చిన్న పర్ణశాల కట్టుకొని అందులో ఉంటారు.
మరి అలాంటి పర్ణశాలలో చక్కనైన సంబంధాన్ని మా నాన్నగారు ఎలా మెచ్చుకున్నాడు?
మీ మీ నాన్న ఈ సంబంధం వద్దన్నాడు, ఈ సంబంధం నాకు నచ్చలేదు, మీరు ఆరు నెలలు తిరిగారు పంతులు బ్రాహ్మణులు, ఆరు నెలలు తిరిగారు కదా, ఇంకా ఆరు నెలలు కాకపోతే ఇంకా సంవత్సరం తిరగండి, నా కూతురు దగ్గర సంబంధం తీసుకురండి మీ అని మీ నాన్న చెప్పాడు.
ఆ ఆహా ఆ
కానీ ఈ దొంగ పంతులు ఏం చేశారు తెలుసా?
ఆ
ఈ మనం ఆరు నెలలు తిరిగినాం, ఇంకా సంవత్సరం మనం ఊళ్ళో పోటీ తిరిగితే మళ్ళీ వచ్చేసరికి మన పిల్లలు మన ఇంటిగా ఉంటారా?
ఆ ఉండరు.
వచ్చేసరికి వాళ్ళు మానవాళం పోతారు.
ఆ
ఇక మనం దేశాలు పట్టుకొని తిరిగినాక మన పిల్లలు ఇంటిగా ఉంటారా?
ఉండరు.
వాళ్ళు మనం వచ్చేసరికి పోతారు.
ఆ ఆ అవును.
మన పిల్లలు మనకు దక్కాలి అంటే ఈ సావిత్రి నాలుగు మాయ మాటలు చెప్పి అభయం తీసుకుంటే సావిత్రి మాట ఇస్తే తప్పది అనే వాళ్ళ ఆలోచన.
ఓహో సరే.
కానీ మీ పిల్లగాడు మాత్రం మంచోడు, మామకు మాత్రం రెండు గుడ్లు లేవు, కనుగుడ్లు కనుగుడ్లు.
ఏయ్ సరే మంత్రి, నీ
తినడానికి తిండి లేదు, పండ్లు తింటారు. ఇంతకుముందు నేను చెప్పలే గుడ్డెలుతులు కొట్లాడుతానని, ఆ పండ్ల కానే గుడ్డెలుతులు కొట్లాడుతాను మీ మామ, నాకంటే నాకని.
అవు సరే బాబు, నీకు నేను మాట
కోతులు ఆయన మీద ఎక్కి ఆడుతున్నాయి మీ మామ మీద, పీకుతున్నాయి, పేర్లు చూస్తున్నాయి, పీకుతున్నాయి. కానీ మీ మామ మామూలు మామ కాదు, మామూలు మామ కాదు, ఆయన మొత్తం కారుతుందమ్మా. ఎప్పుడెప్పుడో వేసిండు ఆయన.
తిరిగి తిరిగి ఎండలో ఏం చేస్తుంది?
నీచుడా, ఎంత మోసకారు మీరు. కఠిన పేదవారికి చూసి సంబంధం చూసి చక్కని వారి రమ్మని నా మాటల చేత మోసం చేసి నన్ను మాయ చేసి మసిపొందం చేసి ఈ రోజు నా బ్రతుకు అడవి కాచిన వెన్నెల విధంగా చేశారు.
అవును చేశారు.
కాబట్టి నీకు మాట ఇచ్చాను కాబట్టి మాట ఇచ్చి తప్పేదాన్ని కాదు.
అవును, బ్రాహ్మణులకు మాట ఇచ్చి తప్పద్దమ్మా.
కాబట్టి ఎన్ని ఏమైనా కానీ ఆ సంబంధాన్ని నేను ఒప్పించి మా నాన్నగారికి మెప్పించి ఆ పిల్లవాడిని చేసుకుంటాను.
అవును,
ఇక మీరు వెళ్ళండి.
సరేనమ్మా.
మీరిద్దరు ఎలా ఉన్నారో తెలుసా?
ఎలా ఉన్నావమ్మా?
తల్లిని పిల్లని అంగట్లో అమ్ముకునే పెద్ద దళాల్లాగా ఉన్నారు.
అంటే మా బాధలో మే మా బాధ కాబట్టి మేము చేశాం.
అదేలే, మీ బాధ ఒడ్డెక్కించుకున్నారు కానీ నాకు మాత్రం బాధ తలగబెట్టారు.
అవునమ్మా, నీకు మాత్రం చాలా బాధ ఉంది. కాకపోతే మీ నాన్నకు ఎలాంటి సంబంధం ఎలాంటి సమాధానం చెప్తూ మాకు అవసరం లేదు. కానీ కాకపోతే ఆ పిల్లగాన్ని చేసుకో, నువ్వు సుఖంగా ఉంటావమ్మా.
మా నాన్నగారిని ఎటన్నా సాగనంపాల గంగ దాటిస్తా.
ఆగ్రహంగా దాటి.
పరమేశ్వర, ఏమిటి ఈ పరిస్థితి? మా నాన్న వద్దకు వెళ్ళిపోయి ఆయనకు సమాధానము చెప్పి ఆ పిల్లవాడిని చేసుకుంటాను. ఎందుకంటే ఉంచింది నాకడము, కక్కింది తినడము, మాట ఇచ్చి తప్పడము, ఈ మూడు ఒకే సమానం. ఉంచింది అనగా ఉంచింది నాకమంటే ఎవరు కూడా నాకరు. అదే విధానంగా మరి కక్కింది తినడం అంటే కుక్క కక్కుతాది, మళ్ళీ ఎక్కడ దిక్కు లేకపోతే కక్కిందానే వచ్చి తింటాది, అది కుక్క లక్షణం అంటారు. మరి మనిషి ఒక మనిషికి మాట ఇచ్చారంటే ఆ ఒకవేళ ఆ మాట తప్పుకున్నట్లయితే కక్కింది తిన్నట్లవుతుంది, కుక్కలతో సమానం అవుతుంది. పవిత్రమైన మానవ జన్మ ఎత్తి మనము ఆ బ్రాహ్మణోత్తమునికి మాట ఇచ్చాను కాబట్టి నేను మాట పైన నిలబడతాను. ఎన్ని ఏమైనా మా నాన్నగారిని ఒప్పించి మెప్పించి ఆ పిల్లవాడిని చేసుకుంటాను. ఓం నమ శివాయ నమః. హర హర శంకర మమ్ము బ్రోవరా, నీ కరుణ లేనిదే జగము లేదురా. హర హర శంకర మమ్ము బ్రోవరా. ఓం నమ శివాయ. వెండి కొండ పైనున్న ఓ ఈశ్వరా, వెండి కొండ పైనున్న ఓ ఈశ్వరా, నీ అండజేరి మృక్కి తిని దండము దేవా. హర హర శంకర మమ్ము బ్రోవరా, నీ కరుణ లేనిదే జగము లేదురా. హర హర శంకర.
శంకర మమ్ము బ్రోవరా.
లా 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 లా. నానా, నీకు ఇది అభివాదములు నానా.
చల్లగా వర్ధిల్లు తల్లి.
నానా, ఓ గంభీర సముద్రుడా, ఆ ఓ గంభీర సముద్రుడా నే గోరితిగాని వరుని నెమ్మది తోడా సొగసగు ద్యూమసేన నాథుని నా మదికి నచ్చినాడు నయముగా తండ్రి.
దేవమా.
తల్లి.
నేను ముందుగా నీ వద్దకు వచ్చినప్పుడు Savithri పెళ్లికి వచ్చిన పిల్లవమ్మ, నీకు పెళ్లి చేస్తానమ్మా, బ్రాహ్మణోత్తములు దేశాంతరము తిప్పి ఒక మంచి వరుణ్ణి చూసుకొని తీసుకువచ్చి నీకు పెళ్లి చేస్తానమ్మా అన్నావు.
ఆ, ఆ, అవును అవును, ఆ, ఆ, అవును.
మరి నాకు పెళ్లి ఎప్పుడు చేస్తావు?
ఇప్పుడు బ్రాహ్మణ్ తోలిచ్చాను, వాళ్ళు వచ్చినాక ఎక్కడున్నా నేను తెచ్చి చేస్తానమ్మా.
ఎందుకు అబద్ధం ఆడతావు నాన్న? బ్రాహ్మణులు దేశాంతరం వెళ్ళారు, ఒక మంచి సంబంధం తీసుకొచ్చిర్రు, ఆ సంబంధానికే చేయమని అడుగుతున్నానే.
ఆ, ఆ. నాకు నచ్చలేదు తల్లి, నాకు నచ్చలేదు తల్లి, నాకు నచ్చలేదు.
నాకు నచ్చింది నాన్న, నాకు నచ్చింది. నీకు నచ్చకపోతే నాకేందే?
ఆ?
అత్తగారింటికి వెళ్ళిపోయి కాపురం చేసేదాన్ని నాకే లేని బాధ, కన్న తండ్రికి నీకెందుకు బాధ?
అదా
ఆ
ఓ తల్లి అతనిపై ఒప్పదన మనసు బాలికామాని,
అవనిపై ఒప్పదన మనసు బాలికామయే.
నీవు ఇతర రాజుల గేరు నే వెతికి తెత్తును బాలికామాని. నీవు అమ్మ తల్లి, నీవు ఇతర రాజుల గోరు నే వెతికి తెత్తును బాలికామాని.
ఆ పిల్లవాడే కావాలి నాకు, ఆ పిల్లవాడే. అదో అక్కడ కూర్చో.
అమ్మ తల్లి, అమ్మ చూడు, ఇంకా వేరే రాజుల గోరు తప్పకుండా నేను తెస్తాను తల్లి.
ఆయనే. అవునా?
అవును.
అతడెందుకని వద్దు యా మాట తెలుపవే రాజధీమాని. నాకు పతి అతడేనని ప్రాణంబు నిలచితి రాజధీమాని.
నాకు పతి అతడు
నాకు పతి అతడేనని ప్రాణపు నాన్న, నాకు పతి అతడనే నా ప్రాణము నిలిచిపోయేది కాబట్టి అతన్ని తప్ప వేరే పురుషుడు నా ప్రాణం పోయినా చేసుకోను.
ఆ, ఆ,
ఆ పిల్లవాడిని నువ్వు ఎందుకని వద్దంటున్నావు చెప్పు నానా, ఎందుకు వద్దంటున్నావే?
ఆ. ఒక్క విషయం తల్లి, అతని తండ్రి పుట్టు అంధుడయుండెను బాలికామాణి.
ఆ అతని తండ్రి అబ్బాయి ఉన్నాడు అంటున్నావా నాన్నగారు?
అతని తండ్రి పుట్టు అంధుడయుండెను బాలికామాయే. వారు అతి వేషధరుడై అడవిలో ఉన్నారు బాలికామాణి.
అరుణయ్య తమిళనున్నారే బాలికా హవానియా.
అమ్మా తల్లి, అమ్మ చూడు, వాళ్ళు అడవిలో ఉన్నారు, రాజ్యము లేదు, నగరము లేదు.
ఆహా ఆ ఆ పోతురా దేశం. ఆ ఆ
ఆయన ఆయన గుడ్డివాడు.
అవును వద్దా?
అలా అద్దు తల్లి. అవును
అతని యొక్క తండ్రి అయిన గుడ్డివాడు, వాళ్ళు రాజ్యం లేక అడవిలోన ఆహారము ఫలములు తిను.
అవును, రాజ్యము లేదు, అడవులు ఆకులాము తిని ఉంటున్నారు.
నానా, ఒక మాట అడుగుతాను, బాధపడతావా? రాజా ముండగా ఎడవి రంజిల్లేదెందుకే రాజది నానా
ఉండగ
ఇంత రాజ్యమెందుకు వచ్చే అడవిలో చరించా?
ఇంత వద్దెందుకు వచ్చాయి రాజా భీమాని
ఇంత రాజ్యమెందుకు వచ్చే అడవిలో? రైతై పుట్టినప్పుడు భూమి ఉండాలి, గౌడై పుట్టినప్పుడు తాళ్ళెక్కాలి కదా. మరి రాజై పుట్టినప్పుడు రాజ్యం ఉండాలి కదా. అతడు రాజాతి రాజులే కదా. మరి అతనికి రాజ్యం లేక అడవిలోన ఎందుకని బ్రతుకుతున్నారు? ఆ బతుకు తెరువు వారికి ఎందుకు వచ్చాది? ఆ స్థితి వారికి ఎందుకు వచ్చాది? అది చెప్పండి.
అదంటావా?
ఆ చెప్పండి.
ఒక్క విషయం తల్లి, శత్రువులు రాజ్యము జగమెల్లను బాలికామాయి.
శత్రుల చేతాను.
తిరి మయమాయే.
శత్రువులు రాజ్యము జగమెల్లను అడిరి బాలికామాని. వారు రాత్రి వెతుకులు తగవెన్నగొచ్చిరి బాలికామాని.
ఇంత మాత్రము తెలియక మది గోరెదెందుకే బాలికామాని. తా మాత్రము ఆ మాత్రము
ఇంత మాత్రం తెలియక మదిగోర బాలికామాని.
బాలికామణి
ఏమి?
అమ్మ చూడు, శత్రువులు రాజ్యం పోయినారు.
ఆహా, రండి రండి, ఫోటో దిగుతూ రండి. ఇది కూర్చున్నారు venkanna గారు, వీడియోలో పడాలి మీరు రండి. భూషణాలు కట్టుకోపు నువ్వు, ఆయనకు భూషణాలు కట్టండి స్వామి. ఏయ్ ఓ స్వామి, venkanna కు ఆయన భూషణాలు ధరించండి, భూషణాలు ధరించి కొంచెం చెప్పు. నాన్నగారు వాళ్ళైనా కానీ ఎంతగానో బాధపడుతూ నట్టడవిలోన జీవిస్తున్నారమ్మా.
ఆ ఆ
వాళ్ళు శత్రుల చేతనంటే శత్రుల చేత యుద్ధము చేసి రాజ్యమంతా కోల్పోయారంటావా నానా?
ఆ అవును.
ఎట్లు ఉంటేనేమి ఇతరుల నేనుల్లా తండ్రిగానే
ఎట్లు ఉంటే నేను ఇతరులా నేను నేనేరా.
ఎన్ని గట్లు తిరిగినా గాని కాంతుడు నాకతడే రాజధీమాని.
ఎన్ని గట్టు తిరిగినా గాని కదుడ నా కథ రాజాదీమాని.
నానా
ఎన్ని గట్టు తిరిగినా గాని కదుడ నా కథ రాజాదీమాని.
నాన్నగారు, మానవత్వం అనేది ఎంతో పవిత్రమైనది.
ఆ ఆ
ఈ మానవ జన్మను మనం వృధా చేసుకోకూడదు. ఎందుకో తెలుసా?
ఆ
ఆస్తి అంతస్తులు మేడల మిద్దలు ఎప్పుడు కూడా మన వెంట ఉండేది కాదు. ఎందుకంటే ఆకాశమంతా మేడలు వేసుకొని ఓ స్వాములు వెనక ఏందో ఎల్లు ఓ స్వామి
ఏ లొల్లి లొల్లి బాగా అవుతుంది.
వెనక వేషాలను ముందు ఎల్లదిద్దాం మనము, తర్వాత స్టోరీ నడిపిద్దాం. కాకపోతే వాళ్ళు మెసులుతారు బాగా, కడుపు ఉడికిపోతుంది వాళ్ళది. కాబట్టి నాన్న కాసేపు విశ్రాంతి తీర్చుకో, నీకు తర్వాత చెప్తాను కథ అంతా. ముందు నారద మహర్షి, సత్యవ్రతుడు, అలాగే ఇంకా వేషాలు ఉన్నాయి, అని వెళ్ళదిద్దాం. ఆ రావాలి, వేషాలు రావాలి.
శ్రీరామమూర్తి తన సీతను విడనాడు. శ్రీరామమూర్తి తన సీతను విడనాడు. ఏచి అడవుల మెల్ల వెతుకలో దొరహరిచంద్రుడు తరుణి నన్ను తాను కొంచెమో నింటిలో బ్రతకలేదా. దుర్యోధనుని చేతి దుఃఖపడి పాండవులు పరరాజు గృహము నా బ్రతుకలేదా. నల చక్రమారాజు నాటి నడవిల విడిచి
నాలుగు దశలు రావాలి, నాలుగు దశలు. ఏయ్!
నల చక్రమారాజు నాటి నడవిల విడిచి అధిక దుఃఖము చేత వరగలేదా. ఎవరి ప్రార్థనికి తండ్రి ఎట్లు గలదో, ఎవరి ప్రార్థనికి తండ్రి ఎట్లు గలదో, కాలమెప్పుడూ ఒక రీతి ఉండబోదు. రామా ఆ
రావాలే. రా రాని అక్కడ
కృష్ణ. ఆ.